ఉందో మీకు అంత కోపం కూడా ఉంది నీకు. నాకు దేవుని మీద కోపం ఉండదయ్యా, నాకు అస్సలు ఉండదు, అస్సలు ఉండదు. నాకు దేవుని మీద కోపమే, నాకు మనుషుల మీదే కోపం ఉండదు, ఇంకా దేవుని మీద కోపం ఎందుకుంటుంది? ఎవరన్నా తిడితే వాళ్ళ పాపాన వాళ్ళే పోతారులే అనుకుంటా. నా మటుకు నేను ఏదో గట్టి ఒకటికి రెండు తడవలు వాళ్ళకి అవకాశం ఇస్తా. ఆ అవకాశాన్ని వాళ్ళు పోగొట్టుకుంటే ఇంకా నేను వాళ్ళ జోలికి వెళ్ళను. ఇది నా మనస్తత్వం. ఇంకా వాళ్ళ జోలికి వెళ్ళటం కానీ ఇంకా వాళ్ళ గురించి ఆలోచించటం కానీ చెయ్యను నేను అసలు. నేను ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు మర్యాద ఇస్తాను మనుషులకు. ఆ మర్యాద వాళ్ళు నిలబెట్టుకోకపోతే ఇంకా వదిలేస్తా వాళ్ళని. నాకు మనుషుల మీదనే కాదు, మనుషుల మీదనే కోపం ఉండదు సాయి గారు, దేవుడి మీద.